మహిళలు అన్ని రంగాల్లో రాణించడంలో కేంద్ర సహకారం కూడా ఉందని మల్కాజ్గిరి ఎంపీ eatela rajender అన్నారు. కంటోన్మెంట్ బోర్డులో ఇటీవల నామినేటెడ్ సభ్యురాలుగా ఎన్నికైన భానుక నర్మదా మల్లికార్జున్ మహిళా దినోత్సవం సందర్భంగా ఈటెల సత్కరించారు. ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ఎంపీ కంటోన్మెంట్ బోర్డులో పనిచేస్తున్న మహిళలను సన్మానించారు. సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల్లో మహిళల పాత్ర ఎంతో కీలకమని ఎంపీ తెలిపారు. ప్రస్తుత సమాజంలో మహిళామణులు అన్ని రంగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారని పేర్కొన్నారు.
ఆమె కుమారిగా మన కంటోన్మెంట్కు జాయింట్ సీఓగా రావడం జరిగింది. ఇప్పుడే ఆమె శ్రీమతి అయినారు కాబట్టి ఆమె కూడా స్వాగతం కూడా ఈ ప్రోగ్రాంకు ఆహ్వానిస్తూ ఎంపీ గారు లక్కీలీ కంటోన్మెంట్లో ఉన్నారు కాబట్టి ఎంపీ గారిని కూడా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. మా
పడకుండా దూరుతుందంటే ఇవాళ మనం ఊళ్ళలో చూస్తాం, ఇక్కడ కూడా చూస్తాం. బాధ్యత మర్చిపోతే తండ్రి, బాధ్యత మర్చిపోతే తండ్రి, తాగుడుకు బానిసైతే తండ్రి, అస్వస్థకు గురైతే తండ్రి, పిల్లల్నే వేసుకొని పిల్లల్నే సర్వస్వంగా భావించి బతికే తల్లి, పిల్లలే జీవితం కావాలి. ప్రమాదవశాత్తు భర్త చనిపోతే చిన్న వయసులో కూడా 27 ఏళ్ళకే 30 ఏళ్ళకే చనిపోతే మళ్ళీ పెళ్లి చేసుకోదు స్త్రీ. ఈ పిల్లల్నే తన ఆస్తిగా భావించి ఆ పిల్లల కోసమే జీవితాంతం త్యాగం చేసే మాతృమూర్తి స్త్రీ. అదే మగవాళ్ళ ఇళ్ళల్లో మగవాళ్ళు అయితే అనుకో, ఈ పిల్లలు మళ్ళొక పెళ్లి చేసుకుంటాడు అంటే ఆయన చేయలేడు కాబట్టి. ఎక్కడైనా చూడండి, స్త్రీ ఒంటరిగా ఉండగలదు కానీ పురుషుడు ఒంటరిగా ఉండలేడు. స్త్రీ త్యాగం చేస్తుంది కానీ మొగుడు త్యాగం చేయడు. ఎక్కడైనా జీవోత్సవాల పడి ఉంటే భర్తకే సాకిరీ చేసుకుంటుంది తప్ప భర్తకు సాకిరీ చేయడమే నా కర్తవ్యం.